పాప పుణ్యాల లెక్కలు పారచూచి, పాప పుణ్యాల లెక్కలు పరచూచి, సంతసమును దుఃఖము సంతరించ నందనందనా నీకు ఆనందకరము, నందనందనా నీకు ఆనందకరము. పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. మా పాపపుణ్యాల లెక్కల్ని పరిశీలించి కొంత సంతోషాన్ని కొంత దుఃఖాన్ని పంచిపెట్టడం నీకు ఆనందమిచ్చే పని స్వామి. పరమయోగీశ శ్రీకృష్ణ రక్ష రక్ష.
Krishna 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 Krishna.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.